కోటారపల్లి వరకు మదనపల్లి టౌను, గుండ్లూరు వీధి, దేవలం వీధి, కమ్మ వీధి, వాల్మీకి వీధి, బుగ్గకాలవ, కొత్తిండ్లు, వడ్డిపల్లి, కోటారపల్లి, దండూరుపల్లి, ఇంతవరకు ఈ పరిధిలో అంతా కూడా జాతర జరుగుతుంది. దీనికి ఆ కాలం నుంచి కూడా మేము మూడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటున్నాం. ఈసారి ఐదు సంవత్సరాలు అయిపోయింది. అయితే మంచి కాలం వచ్చింది అనుకుంటున్నాం. ఈ రోజు ప్రభుత్వాలు కూడా మారినాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మంచి రోజులు అనుకుంటాం. మంచి వర్షాలు పడుతున్నాయి. ముందు కాలం కూడా వర్షాలు బాగాపడి రైతులకు సకాలంలో పంటలు చేతికి వచ్చి దీనికోసం గంగమ్మ జాతరలు జరుపుకునే వాళ్ళము. ఈ రోజు కూడా అదే ఉద్దేశంతో మంచి ఆరోగ్యంగా ఈ గ్రామము, ఈ పట్టణం అంతా కూడా గంగమ్మ జాతర జరిపి ఆరోగ్యంగా ఉండేదానికోసం మేము అందరూ కూడా జరుపుతున్నాం. వచ్చే వారము మంగళవారము, బుధవారము అప్పారవి చౌక్లో గంగ గంగమ్మను అక్కడ నడివీధిలో నిలుపుతాము. మంగళవారం పగులు ఈశ్వరమ్మ కాలనీలో కొర్ల గంగమ్మ అనేది ఉంది. అక్కడ కోటారపల్లి సాంప్రదాయం, అక్కడ నుంచి కోటారపల్లి నుంచి పోతు తీసుకొచ్చి ఆ కొర్ల గంగమ్మ పోతును కొట్టి అక్కడ సత్తి, రాజా, వేణుగోపాల్ వీళ్ళు వాళ్ళ సంప్రదాయం ప్రకారం పోతు పెట్టి మొదటి పూజ వాళ్ళు చేస్తారు. దాని తర్వాత అక్కడ నుంచి పూజలు చేసి సాయంత్రం వరకు అక్కడ పూజలు చేసి రాత్రికి పన్నెండు గంటల నుంచి నడివీధి గంగమ్మ జాతరను, గంగమ్మను కళ్ళు సాంప్రదాయం కంకు కళ్ళు పెట్టి గంగమ్మను నిలిపి బేలతాళాలతో ఆ పట్టు వస్త్రాలు సమర్పించి ఇలాంటివన్నీ మాకు సాంప్రదాయం ఏముందో అందరూ కూడా కలిపి చేస్తాము. భగవంతుడు నడివీధి గంగమ్మ అమ్మవారు.